కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ మంత్రులు మాట్లాడుతున్నారు ప్రస్తుతం చూద్దాం మరి అందరికీ కూడా పాత్ర విమర్శలు తెలియజేస్తూ ఈరోజు నామినేషన్ మరి దాఖలు చేసిన సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఖచ్చితంగా ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఇదే ప్రాంతంలో అందరి మన్నలు పొందుతూ మీలో ఒకటిగా పెరిగిన వాడిని నేను ఈ కరీంనగర్ ఆదిలాబాద్ మెదక్ నిజామాబాద్లో ఎంతోమంది మరి లక్షలాది మంది విద్యార్థులకు నేను విద్యను అందించిన ఫీజులో మరి రాయితీలు కల్పించి వారి పురోగృతి కల్పించిన వాళ్ళని ఇవాళ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా ఆల్ఫోర్స్ ఫిలావుడు అవ్వడం వాస్తవము మరి రాబోయే ముప్పై సంవత్సరాల్లో మీలో ఒకడిగా మీకు సేవడిగా సేవకుడిగానే ఉంటాను తప్పగానే వేరే ఉద్దేశం లేదు ఒక ఆరు నెలల కింద చూసినట్లయితే ఇవాళ ఎవరు కూడా ఇక్కడ ఉన్నవారు మరి ప్రాంతానికి చెందినవారు కాదు ఇక్కడ సేవ చేసిన వారు కాదు ఒక ఉద్యోగం కూడా ఇచ్చిన వాళ్ళు కాదు పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే నాకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చినప్పుడు నేను రిజైన్ చేసి రెండింటికి న్యాయం చేయలేం గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రైవేట్ ట్యూషన్ చెప్తూ అన్యాయం చేయకూడదు అని చెప్పేసి వెంటనే పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఒక నెల గవర్నమెంట్ ఉద్యోగం చేసి దాన్ని రిజైన్ చేసి మరి ప్రైవేటు ట్యూటోరియల్ కళాశాలలు చేస్తూ ఒక్కొక్క అడుగుతో ఈ రకంగా వచ్చి ఉన్నాను మరి ఇవాళ ప్రైవేట్ ఉద్యోగానికి అన్యాయం చేస్తూ కూడా నేను ట్యూషన్ రన్ చేసి ఇవాళ మరి ఎన్నికలు రావచ్చు కానీ అలా అన్యాయం చేయకుండా నేనున్నాను ఒక ధర్మంగా నడుచుకున్నాను నా జీవితం అంతా కాబట్టి ఖచ్చితంగా మరి ధర్మం గెలుస్తుంది నరేంద్ర రెడ్డి గెలుస్తుంది ఈరోజు మరి విశేషంగా ఇక్కడ వచ్చేసిన పట్టభద్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను మీ సేవకే అంకితం అవుతాను ఇన్ని సంవత్సరాలు ఎలాగైతే విద్యా విద్యా వ్యాప్తికి అంకిత అంకితమయ్యాను ఇప్పుడు పట్టభద్రుల సేవలకి అంకితం అవుతాను కాబట్టి మీరందరూ కూడా రాబోయే ఫిబ్రవరి ఇరవై ఏడున జరగబోయే ఎన్నికల్లో మరి ఈ అల్ఫోర్స్ నరేంద్ర రెడ్డికి కాంగ్రెస్ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి ఆ గెలుపును మరి బీసీ ముద్దుబిడ్డ మహేష్ అన్న గారి గెలుపుగా అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుడు యంగ్ అండ్ డైనామిక్ లీడర్ మరి రేవంత్ రెడ్డి అన్న గారికి సోనియా గాంధీ గారికి ఒక గిఫ్ట్ ఇవ్వాలన్న నా కోరిక నెరవేర్చాల్సిందిగా కోరుతున్నాను పెద్దలు జూపేళ్ళ కృష్ణారావు గారు నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు టూరిజం అండ్ ఎక్సైజ్ శాఖ మార్చి ఈనాటి నాలుగు జిల్లాల పట్టబదుర్ల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విద్యావంతులైనటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి విద్యావంతులైనటువంటి విద్యావేత్త నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ఒక రకంగా అభ్యర్థి పరంగా చూసినప్పుడు విద్యావేత్త విద్యారంగాన్ని చేసి చాలామందికి గ్రాడ్యుయేట్లుగా కావడానికి అవకాశాలు కల్పించి ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి రెండవది ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరచాల్సినటువంటి చారిత్రక అవసరం ఉంది ఎందుకంటే గడిచిన దశాబ్ద కాలంలో ఆనాడు టిఆర్ఎస్ ప్రభుత్వం బాధ్యత రాహిత్య పరిపాలన అవినీతి పరిపాలన మూలంగా అమరవీరుల ఆకాంక్ష నెరవేరలేదు ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో అంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పినటువంటి ప్రతి మాట నిలబెట్టుకుంటూ అది సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు ఉద్యోగ కల్పన కావచ్చు ఇవన్నీ కూడా చేస్తూ ఈనాడు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం చేస్తాం ఉన్నారు ఎన్నికలు ఒకటి గమనిస్తే ఈనాడు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నిలపలేదు స్పష్టంగా కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంది బీఆర్ఎస్ పార్టీ పరోక్షంగా బిఏ ఒక బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉంది అంటే ఇంత ఇది ఇదే పరాకాష్ట ఎందుకంటే ఎంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడింది కానీ చివరికి సమస్య సందర్భం వచ్చినప్పుడు ఇలా కుళ్ళు స్పష్టంగా కనపడతా ఉంది ఒకటే ఈ రాష్ట్ర భవిష్యత్ అయినా దేశ భవిష్యత్ అయినా కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష కాబట్టి ఈ ఎన్నికల్లో నరేందర్ రెడ్డి గారిని గెలిపించి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఖర్గే గారి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి బహుమానంగా గిఫ్ట్గా ఇవ్వాల్సిన ఉంటుంది కాబట్టి యువతకు అందరు కూడా ముఖ్యంగా పట్టబద్దులందరూ కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ రథసారధి మాజీ రాష్ట్ర ఎన్ఎస్సి అధ్యక్షులు శాసన మండలి సభ్యులు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌరవ మాట్లాడి కోరుతాను ఉన్నా కాంగ్రెస్ అభ్యర్థనటువంటి నరేందర్ రెడ్డి గారు పెద్దలందరి సమక్షంలో ఎలెక్టరేట్లో నామినేషన్ చేయడం జరిగింది నేను మీ అందరికీ ఒక విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను కాంగ్రెస్ పార్టీ అంటే కమిట్మెంట్ కాంగ్రెస్ పార్టీ అంటే సంక్షేమం అభివృద్ధి కాదు కాంగ్రెస్ పార్టీ అంటే కూడా ఉద్యోగాలు వీళ్ళు టీఆర్ఎస్ పార్టీ అటు బీజేపీ పార్టీ పది సంవత్సరాలుగా పట్టభద్రులు కోరుకున్న ఉద్యోగాల్ని నట్టేట ముంచిన సందర్భంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సంవత్సరం తిరగకముందే యాభై ఆరు వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి మేము నిరుద్యోగులకి బాసటగా ఉంటామని స్పష్టంగా తెలియజేయడం జరిగింది నేను మీ ద్వారా పట్టభద్రులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మనకు కావలసింది ఉద్యోగాలు ఒక పట్టభద్ర ప్రతి వ్యక్తి ఏదో రకంగా ఉద్యోగంతో స్థిరపడాలని కోరుకుంటాడు ఆ కోరిక నెరవేర్చే దశగా ఇవాళ పయనం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ దానికి తార్కాణం బిఆర్ఎస్ అధికారంలో ఉన్న పదేళ్ళు వాళ్ళ యాభై వేలు ఉద్యోగాలు దాటకుంటే మేము తొమ్మిది మాసాల్లో యాభై ఆరు వేలు ఉద్యోగాలు ఇచ్చి ఉన్నాం ఇంకా కూడా ఇస్తాం రాష్ట్రంలో న్యాయంగా ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా పూర్తి చేస్తాం దానికి కంకణ బద్దలు ఉన్నాం మేము పట్టభద్రులకు కావాల్సిన ఉద్యోగాలు ఇచ్చే సత్తా స్థైర్యమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ అందుకే మీ ద్వారా నేను పట్టభద్రులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను విద్యాపరంగా విద్యా సంస్థ నడపడమే కాకుండా ఎంతో మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత సాధి నరేంద్ర రెడ్డి గారిని ఇక్కడ నాలుగు జిల్లా యొక్క కాంగ్రెస్ నాయకుల కోరిక మేరకు వారు నిలపడం జరిగింది మీ మొదటి ప్రాధాన్యత కలిగిన ఓటు వారికి ఉద్యోగాలు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయండి తద్వారా ఇంకా ఉద్యోగాలు ఇవ్వాలన్నటువంటి కోరికని ఉన్నటువంటి పార్టీకి మీరు బలాన్ని ఇస్తే ఇంకా వేల కొద్ది ఉద్యోగాలు వచ్చే అవకాశం ఈ రాష్ట్రంలో ఉంది ఆ దశగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది ఇదే కాకుండా భారతదేశ స్వాతంత్ర చరిత్రలో మొదటిసారి కులగన్న జరిపి ఏ కులం వారు ఎంత ఉన్నారో అధికారికంగా ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ జత చరిత్రలో ఇన్నేళ్ల చరిత్ర ఎక్కడ జరగలే అది కూడా మనసులో పెట్టుకోవాల్సిందిగా నేను పెద్దలందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఒక మాట ఇస్తే అది ఎస్సీలకు కావచ్చు ఎస్టీలకు కావచ్చు బీసీలకు కావచ్చు అగ్రవర్ణాలకు కావచ్చు ఒక మాట ఇస్తే మాట మీద కట్టుబడి ఉంటామని చెప్పడానికి కరీంనగరే ఉదాహరణ సోనియా గాంధీ గారు ఇదే కరీంనగర్ పట్టణంలో మాట ఇచ్చి తెలంగాణ ఇచ్చి మాట నిలబెట్టుకున్నారు ఆ దశగా ప్రతి మాటను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయాల్సిందిగా తద్వారా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తే ఇంకా శక్తివంతంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపగలం ఇంకా ఉద్యోగాలు ఇవ్వగలం సంక్షేమం ఇవ్వగలం అభివృద్ధి చేయగలమనే నమ్మకం మీరు బలపరుచిందిగా కోరుతూ నరేందర్ రెడ్డి గారిని గెలిపించగా కోరుతా ఉన్నాను Thank you. Thank you. Thank you. Thank you.